పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం పాములపర్రు దగ్గర ఉన్నటువంటి రామాపురం అనే ఏరియాలో సియోను ప్రార్థనా మందిరాన్ని నడిపిస్తున్నటువంటి దైవజనులు కె దానియేలు గారి యొక్క ప్రార్థనా మందిరంలో నిన్న రాత్రి రాబరీ జరిగింది. దొంగలు ఈ మందిరంలో జొరబడి మందిరపు తలుపులు బద్దలుగొట్టి పిఎస్ సిస్టాన్ని, యాంప్లిఫైర్ని, అలాగే కొన్ని మైకుల్ని, తర్వాత శిలువ దగ్గర ఉన్నటువంటి కానుకల పెట్టెని, అలాగే మందిరంలో ఉన్నటువంటి కానుకల పెట్టెని తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. రాష్ట్రంలో మందిరాలకి భద్రత లేనటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది. పోలీసు వారు, ప్రభుత్వ యంత్రాంగం ఈ విషయం మీద దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి దేవాలయాలు ధ్వంసం చేసేటటువంటి ఆ ఉద్దేశంతో కొంతమంది దొంగలు కానివ్వండి, కొంతమంది మతోన్మాదులు కానివ్వండి, వాళ్ళకి నచ్చినటువంటి కోణంలో దేవాలయాల్ని ధ్వంసం చేసేటటువంటి కార్యక్రమం, కార్యాచరణ చేపట్టారు. కాబట్టి దీని మీద ఖచ్చితంగా పోలీసు వారు నిఘా వ్యవస్థను ఏర్పాటు చేయకపోతే రాష్ట్రంలో ఇంకా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. పాస్టర్ గారు ఆయన చాలా పేదవాడు. అక్కడక్కడ కొంత సొమ్మును సమకూర్చుకుని ఈ మందిరానికి పిఏ సిస్టాన్ని కొనుక్కున్నారు. కానీ దాన్ని కూడా దొంగలు దోచుకుపోతే ఆయన ఏ విధంగా ఆ వస్తు సామాగ్రిని సమకూర్చుకోగలరు? కోనసీమ జిల్లా దగ్గరలో మరి రాత్రి వేళ బైబిల్ మిషన్కి చెందినటువంటి మందిరాన్ని కూడా, మరి ఆత్రేయపురం దగ్గర ఉన్నటువంటి మందిరాన్ని కూడా రాత్రి వేళ తగలబెట్టేశారు. కాబట్టి ఖచ్చితంగా పోలీసు వారు ఈ విషయం మీద దృష్టి పెట్టాలి. ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి తగు విధమైనటువంటి చర్యలు తీసుకునేటట్టుగా ఆలయాలకు, అది హిందూ దేవాలయం అయినా, ముస్లిం మసీద్ అయినా, క్రిస్టియన్ దేవాలయం అయినా, ఏదైనా ఆలయాలకు పటిష్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేసే దిశగా చర్యలు తీసుకోవాలని ఉండి నుండి క్రిస్టియన్ ప్రొటెక్షన్ అసోసియేషన్ తరపున ఈ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాము. అధికారులు వెంటనే స్పందించి దైవజనులు దానియేలు గారికి జరిగినటువంటి నష్టం విషయంలో నష్ట నివారణ చర్యలు చేపట్టి పోగొట్టుకున్నటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి పోలీసు వారు త్వరితగతిని రాబట్టి మరి దైవ సేవకుడికి అప్పగించేటటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటాం.
మరి ఈరోజు రామాపురంలో దైవజనులు దానియేలయ్య గారి ఉన్నతమైన మందిరం నిర్మించి సౌండ్ సిస్టమ్ కొనుక్కుని అనేక రాత్రి మొదలు ప్రయాసపడుతున్న సేవకులకి మరి గత రాత్రి కాలంలో మందిరం యొక్క తలుపులు పగలగొట్టి లోపల ప్రవేశించి లోపల ఉన్నటువంటి పిఏ సిస్టమ్ 250 యాంప్లిఫైర్ని, యూనిట్ని, మైక్ని, అలాగే బయట సిలువు దగ్గర పెట్టబడిన కానుక డిబ్బీని మరి సమస్తాన్ని కూడా పగలగొట్టి వారు తీసుకెళ్ళడం చాలా బాధాకర విషయం. ఆ విషయాన్ని మరి ఉదయకాలం తెలియపరిచినప్పుడు వారి చర్చి దగ్గరికి వచ్చి దైవజనులను కలిసి మరి ఈ యొక్క మీడియాకి విషయాన్ని తెలియపరుస్తున్నాం కాబట్టి మరి త్వరలో దానియేలు గారికి మరి అందరూ సహకరించవలసిందిగా ప్రేమతో ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.